నిన్న మొత్తానికి అయితే ప్రజలారా, మన బీజేపీ ఆఫీస్ అయితే ముట్టడిచ్చినాము. మరి ఎట్లా అంటే, తెలంగాణలో బీజేపీ వాళ్ళు మరీ రోజుకింత దిగజారుతున్నారు. తెలంగాణలోనే కాదు, నేషనల్ వైజ్ గా మొత్తం ఏడైనా మొత్తం బీజేపీ అంటే చెత్తగాళ్ళు లెక్క తయారయ్యారు. మొత్తం ఆ ఆర్ఎస్ఎస్ నుంచి అంటే ఒక గౌరవం ఉండేది. ఆ ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీలోకి వస్తారని మాకు కూడా తెలుసు. మరీ గుట్కగాళ్ళు, మొత్తం చిల్లరగాళ్ళను, ఏడికేలో రౌడీగాళ్ళను, ముఠాగాళ్ళను పట్టుకొచ్చి పట్టుకొచ్చి నిన్న గాంధీ భవన్ మీకు మొత్తం దాడి చేసారు. మరి నేను అడగదలుచుకున్నా, మరి మీ వోడు మా ఒక మాజీ ఎంపీ అయి మరి ఆయనకి సిగ్గున్నదా కనీసం? నేను అనదలుచుకున్నా, రమేష్ బిదురి గానికి, వానికి లేరా మరి అక్క చెల్లెలు, భార్యలు లేరా మరి? ఒక మాజీ ప్రధానమంత్రి మన్మరాల్ని పట్టుకొని, ప్రియాంక గాంధీ గారిని పట్టుకొని ఆమెని నీ చెంపలు బాగున్నాయి, నీ చెంపలు బుగ్గలెక్కున్నాయి అని అనడం ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎంతవరకు న్యాయం ఇది? ఇట్లా అనడం కరెక్టేనా? నేను అడగదలుచుకున్నా, నేను సిగ్గుండాలి కదా బీజేపీ.